శ్రీకాకుళం జిల్లా పలాసలో అరుదైన వానపామును గుర్తించారు పలాస మండలంలోని తాళభద్రలో అరుదైన ఈ వింత పాము కంటపడింది కాసేపు అటు ఇటు తిరుగుతూ స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది చూస్తుండగానే సమీపంలోని పొదల్లోకి నెమ్మదిగా జారుకుంది చూడటానికి వానపామును పోలినట్టుగానే ఉన్న పరిమాణంలో దానికన్నా పెద్దదిగా సుమారు పన్నెండు అంగుళాల పొడవుంది ఇది నేలపై పాకుతున్న క్రమంలో రంగులు మార్చుతూ వింతగా కనిపించింది దీనికి ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే దాని తల చివర సుత్తి లాంటి ఆకారం ఉండటం ఇది చూపరులను మరింత ఆశ్చర్యానికి గురి చేసింది నేలపై మెరుస్తూ కనిపించిన ఈ వింత పామును చూసిన స్థానికులు తమ సెల్ ఫోన్లలో వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు దీంతో ఇది కాస్త వైరల్ గా మారి వైల్డ్ లైఫ్ సొసైటీ దృష్టికి చేరింది దీనిపై స్పందించిన వారు ఇది వానపాము జాతికి చెందిన హ్యామర్ హెడ్ వార్మ్ అని చెబుతున్నారు మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో అరుదుగా కనిపించే హ్యామర్ హెడ్ వార్మ్ విషపూరితమైనదని ప్రమాదకరమైనదని అన్నారు చొనబడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు ఇవి వాన తిని పర్యావరణ సమతుల్యాన్ని దెబ్బతీస్తాయని తెలిపారు అయితే అరుదైన హ్యామర్ హెడ్ వార్మ్ జాతి అంతరించిపోకుండా అధికారులు సంరక్షణ చర్యలు చేపట్టాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు